హాయ్ అండి, నేను స్వరూప. ఈరోజు మీకు దానమ్మ చెట్టు గురించి చెప్తానండి. ఎందుకంటే టెర్రస్ మీద మనం మొక్కలు పెంచుకునేటప్పుడు అలాగే ఫ్రూట్స్ మొక్కల్లో కొన్ని మనం సెలెక్ట్ చేసుకొని పెంచుకుంటే ఎప్పుడైనా సరే మనం టెర్రస్ మీదకి వచ్చినప్పుడు సంవత్సరం మొత్తం కాయలు ఇచ్చే చెట్లు అయితే నాటుకుంటే మనం కొత్తగా గార్డెన్ స్టార్ట్ చేసే వాళ్ళకైనా సరే కొంచెం ఇంట్రెస్ట్ అనిపిస్తుంది. అలా కాకుండా సంవత్సరానికి ఒక్కసారి పంట వచ్చే కాయలు పెట్టుకుంటే కొత్తగా గార్డెన్ స్టార్ట్ చేసేవాళ్ళు కానీ ఇంకా ఎవరికైనా సరే చిన్న చిన్న వాటిలో మొక్కలు పెంచుతాం కాబట్టి ఇంట్రెస్ట్ ఉండదు. అందుకని ముఖ్యంగా టెర్రస్ మీద అంటే ఫ్రూట్స్ మొక్కలను కొన్నిటి ఖచ్చితంగా సెలెక్ట్ చేసుకొని పెట్టుకుంటే మనకి పంట వెంటనే వస్తుంది కాబట్టి మనకు కొంచెం ఇంట్రెస్ట్ కూడా అనిపిస్తుంది. ఇది చూసారా, దానమ్మ చెట్టు అండి. ఇది సీడ్ ద్వారా వచ్చిన దానమ్మ చెట్టు అండి ఇది. అయితే ఈ చెట్టు నిండా చూసారా ఎంత పూతుందో, ఫుల్గా ఉందండి. అయితే ఈరోజు నేను ఫస్ట్ టైము దీనికి ఒక కాయ అయితే వచ్చింది, నేను హార్వెస్ట్ చేస్తాను. చూడండి ఎంత ఉందో దానమ్మకాయ. ఇది అయిపోయింది అనుకుంటున్నాను, దీన్ని హార్వెస్ట్ చేస్తాను. అలాగే చూడండి ఎంత పూత మీద ఉందో చెట్టు అంతా ఫుల్గా. అయితే దీని కేర్ అంటే ఏం లేదండి, దీనికి వాటర్ అయితే ఎక్కువ ఇష్టమేమి ఉండదు, నార్మల్గా ఇస్తే సరిపోతుంది. కొన్ని మొక్కలు అయితే వాటర్ ఇవ్వకపోతే వెంటనే వడిలిపోతాయి. దానిమ్మ చెట్లకైతే అలాంటి ప్రాబ్లం ఏమి లేదు, వాటర్ నార్మల్గా ఇస్తే సరిపోతుంది. అయితే ఎప్పుడైనా మనం మొక్కలు పెంచుకునేటప్పుడు ఒక ఒక విషయాన్ని అయితే గమనించాలండి. ఏంటంటే కాంబినేషన్ ఆఫ్ మొక్కలు, అంటే ఏ చెట్టు ప్రక్కన ఏ చెట్టు పెడితే బాగుంటుంది అనేది కూడా కొంచెం తెలుసుకోవాలి. నేనైతే నాకు తెలిసినంత వరకు ఎప్పుడు కూడా ఇది చూడండి, రేగు చెట్టు, యాపిల్ బేరు, ఈ మొక్క ఈ మొక్క దానమ్మ మొక్క, ఈ రెండు పక్క పక్కన ఉన్నప్పుడు అయితే ఈ రెండు చక్కగా కాంబినేషను ఈ పక్క పక్కనే ఉన్నప్పుడు మాత్రం దానమ్మ కాయలు బాగా కాస్తాయి అనేది అయితే నేను విన్నాను. అందుకోసం అనేసి నేను ఎక్కడ పెట్టినా కూడా దానమ్మ చెట్టు ఈ రెండు పక్క పక్కన ఉండేటట్టు చూసుకుంటాను. చూసారుగా నా మొక్క ఎలా ఉందో, ఎంత ఫ్లవరింగ్ ఉందో చూడండి అసలు చెట్టు అయితే. నేను ఈ గ్రో బ్యాగ్లో పెట్టాను. దీనికైతే అండి నేను చెప్తున్నాను, ఇంతవరకు దీనికి పాపం ఏ బలము కూడా నేను ఇవ్వలేదు అసలు, వాటర్ వేస్తూ ఉన్నాను అంతేనండి. ఇంకా వాటర్ వేస్తూ ఉన్నాను, కాదు కాయలు వస్తున్నాయి. ఫ్లవరింగ్ అయితే బాగా వచ్చింది. ఇంకా నా దగ్గర రెండు మూడు దానమ్మ చెట్లు ఉన్నాయి, చెట్టుకొక కాయ చొప్పున ఉన్నది. అయితే వీటిని దానమ్మ పళ్ళు ఎక్కువ హార్వెస్ట్ చేయాలంటే దీనికి కొంచెం బలం ఇచ్చేసేసుకుంటే మనకు మంచిగా వస్తుంది. చూసారు ఎలా ఉందో.
దీనికి కూడా అంతేనండి, ప్రూనింగ్ చేసుకుంటూ కొంచెం ఇప్పుడు ఫుల్గా ఉంది కాబట్టి పూత అనేది ఇప్పుడు కొంచెం దీనికి మనం బలం అనేది ఇస్తూ ఉంటే చక్కగా మంచి కాయ అయితే రెడీ అవుతుంది. దాదాపుగా ఇక్కడ అన్నీ మేల్ ఫ్లవర్సే వస్తున్నాయి, ఫీమేల్ అయితే ఇంకా ఎక్కువ లేదు. ఫీమేల్ ఫ్లవర్స్ వస్తే కనుక మనకి చక్కగా ఫ్రూట్ అనేది రెడీ అవుతుంది. ఫీమేల్ ఏంటి మేల్ ఏంటి ఫ్లవర్స్లో కూడా ఇలాగా నేను మీరు మీకు అనిపించవచ్చు. ఇదిగోండి చూసారా, నేను మీకు చూపిస్తాను చూడండి. ఇది మేల్ అండి, ఇది మేల్ ఫ్లవరు, ఇది మేల్ ఫ్లవరు. ఫీమేల్ వచ్చేసి, ఫీమేల్ అనేసరికి పొడవుగా ఉంటుందండి పువ్వు. ఇదిగోండి ఇదిగోండి చూసారా ఎలా ఉంటుంది అనమాట. ఇక్కడ లావుగా ఉంటుంది, ఇక్కడ లావు ఉంటుంది, ఇక్కడికి వచ్చేసరికి తక్కువగా ఉంటుంది. ఇదేమో ఫీమేల్ అనమాట. మేల్ ఫ్లవర్ వచ్చి ఇలా గుండులా ఉంటుంది అనమాట, జస్ట్ ఫ్లవర్ అంతే. అయితే ఎక్కువ దానిమ్మకి ఫ్లవర్ ఎక్కువ వస్తూ ఉంటుంది, కానీ అవి అన్నీ నిలబడవండి, బాగా పూత అయితే రాలిపోతూ ఉంటుంది. కాబట్టి కంగారు పడాల్సిన పని ఏం లేదు. అయితే ఫ్లవరింగ్ ఉన్నప్పుడు మాత్రం ఏ ఫ్రూట్ ప్లాంట్కైనా సరే వాటర్ తక్కువ ఇవ్వాలి. వాటర్ ఎక్కువ ఇవ్వటం వల్ల ఏంటంటే మొక్కలు చనిపోతాయి కాబట్టి దయచేసి ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. మన సబ్స్క్రైబర్లో ఒక సునీల్ గారు అడిగారు ఏంటంటే, మా జామ చెట్టు చనిపోతుంది అని అడిగారు. అంటే చనిపోతుంది, ఎక్కువ వాటర్ నిలబడుతున్నాయి అని చెప్పారు. అయితే నే విషయం ఏంటంటే అక్కడ ఫ్రూట్ ఉన్న మొక్కలు ఏమైనా సరే వాటర్ ఎక్కువ ఇవ్వద్దు. ఫ్లవరింగ్ ఉన్నప్పుడు అస్సలు చాలా తక్కువగా ఇవ్వాలి వాటరు. వేరు కనుక కుళ్ళిపోయిందంటే చెట్టు నిర్దాక్షిణ్యంగా చనిపోయిద్దండి. జామ మొక్కలు అయితే ఇంకా జామ మొక్కలు సడన్ షాక్లు ఇస్తూ ఉంటాయి. సడన్గా వేరు పురుగు వస్తుంది, చనిపోయిద్ది జామ చెట్టు. అందుకోసం అనేసి అది కొంచెం కేర్ తీసుకోవాలి. అలాగే దానిమ్మ చెట్టు మాత్రం అంత ఇబ్బంది ఏం పెట్టదు మనల్ని. నీళ్ళు తట్టుకోగలిగిద్ది, తక్కువ ఇచ్చినా కూడా తట్టుకోగలిగిద్ది. కాబట్టి వీటి మెయింటెనెన్స్ అయితే చాలా చాలా తక్కువ. వీటికి మనం జస్ట్ వాటర్ ఇస్తా అన్ని మొక్కలతో పాటు కొంచెం అన్నిటికీ ఇచ్చేటప్పుడు దీనికి కూడా కొంచెం వేస్తే చాలు. స్పెషల్ కేర్ అంటూ అయితే దానిమ్మ చెట్టుకి ఏమీ అవసరం లేదు. చక్కగా మనం సీడ్ వేసినా కూడా మంచిగా మనకి పంట అయితే ఇస్తుందండి దానిమ్మ చెట్టు. కాబట్టి మీరు మీరు కూడా చాలా ఈజీగా పెంచుకునే మొక్కల్లో దానిమ్మ చెట్టు ఒకటి. కట్టి టెర్రస్ మీద మొక్కలు పెంచేవాళ్ళు దానిమ్మ చెట్టు పెట్టుకోండి. ఎందుకంటే ఎప్పుడు సంవత్సరం పొడుగునా దీనికి కాయలు ఉంటాయి కాబట్టి దానిమ్మ చెట్టు అనేది ఒకటి పెట్టుకోండి. నేను ఇంకా ముందు ముందు కూడా టెర్రస్ మీద ఏమేమి మొక్కలు పెంచుకుంటే మనకి ఫ్రూటింగ్ ఎప్పుడు ఉంటుంది అనేది అయితే నేను మీకు చెప్తాను రన్నింగ్ వీడియోస్లో. కాబట్టి మీరు మన ఛానల్ ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే నచ్చిందా వీడియో, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, బాయ్.